తోడాడవిల్ల కావాలని అవ్వా, నన్ను నువ్వు కనుక్కున్నావాని అవ్వా, నన్ను నువ్వు కనుక్కున్నప్పుడు వచ్చిన సంగమయ్యా నా తండ్రి ప్రాణం తీసుకున్నాడాని అవ్వా. తండ్రి ప్రాణం పోయినప్పుడు అన్నగాళ్ళ దగ్గరికి పోతే నిన్ను కొట్టరాని కడ కొట్టిరు, తిట్టరాని తిట్టు తిట్టిరే అవ్వా. నాన్న ప్రాణం వెళ్ళిపోతే నాన్న దానం చేసుకున్నామంటే అన్నగాళ్ళు దానం చేసుకోలేదు, నన్ను కొట్టిరే అవ్వా, నిన్ను కాళ్ళతోనే నీరే అవ్వా, మన ఊరు ఎల్ల కొడితేనే అవ్వా, ఈ ఊరు ప్రజలు మంచోళ్ళు, ఈ ఊళ్ళో మనల్ని దాదుకుంటారు, పెంచి పెద్ద చేసుకుంటారని నువ్వు గామాట వలికినవా నా అవ్వ శకుంతలవ్వా. అమ్మా
అరే రే రే
ఏ మానవునికైనా అవ్వా చిన్ననాడు చిన్న అంటారు, పెద్దనాడు పెద్ద అంటారే అవ్వా. మానవునికి భగవంతుడు ఒక మరుపు అనే వరం ఇచ్చిండే అవ్వో, ఆ మరుపు అనే వరమే అవ్వా. ఇవాళ ఈ పెరగవారి సంస్థానం అందున మన అమ్మ రావల్ల చచ్చిపోయినప్పుడే అవ్వా, శివుని కడ ఉన్నప్పుడు శివం కడ ఉన్నప్పుడు దుఃఖం వేరే ఉంటదే అవ్వా. శివాన్ని తీసుకుపోయి దానం చేసినప్పుడు వేరే ఉంటదే అవ్వా. తడి బట్టలు దానం చేసినప్పుడు వేరే ఉంటదే అవ్వా. పొడి బట్టల మీద ఉన్న దుఃఖం తడి బట్టల మీద ఉండదాట, తడి బట్టల మీద ఉన్న దుఃఖం మూడొద్దుల్లో ఉండదాటనే అవ్వా. మూడొద్దుల్లో ఉన్న దుఃఖం ఐదొద్దుల్లో ఉండదాటనే అవ్వా. అందుకే అంటారే అవ్వా, మానవ జన్మ అంటూ ఉంటేనే అవ్వా మానవునికి కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి అవ్వా.
అరే రే రే.
కష్టం వచ్చినప్పుడు బాగా బాధపడద్దు, సుఖం వచ్చినప్పుడు సంతోషపడద్దు అవ్వా. భగవంతుడు మరుపని వరం ఇచ్చిండే అవ్వా. మనం చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద అంటారే అవ్వా. ఆనాడు అన్నలు తెలవక కొట్టిర్రో ఏం చేసిర్రో అవ్వా, నేను ఇలా పెరిగి పెద్దగా అయిందే అవ్వా, నేను అన్నగాళ్ళ పేటు కన్నా అవ్వా, నేనల్ల వెళ్ళిపోతానా అవ్వా. ఏ అన్నగాళ్ళకైనా ఉంటదే అవ్వా.
అయ్యో బిడ్డ,
అయ్యో నా చెల్ల ఉండు కావచ్చు, నా చెల్ల ఎల్ల రాకెట్లు పట్టుకత్తది కావచ్చు అని నా అన్నగాళ్ళు నేను చూస్తారు కావచ్చు అవ్వా. ఇవాళ నాకు బుద్ధి వచ్చింది అవ్వా. నా అన్నగాళ్ళు కొట్టినా తిట్టినా కానీ నేను మీ చెల్లెలని చెప్పి నేను అన్నగాళ్ళ దగ్గరికి పోతానేనా అవ్వా.
ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక అపరూప సుందరి బిడ్డ, నీకు ఇటువంటి గుణము నీకు ఎవరు చెప్పిరే బిడ్డ?
బిడ్డో సుందారి
అగో నీ గుణం ఎంత మంచిగా బిడ్డ, నీ తెలివెంత ముద్దుగానే అవ్వా. చిన్ననాడు చిన్న, పెద్దప్పుడు పెద్ద, అలనాడు శివుడు ముక్కుతో ఉన్నప్పుడు అన్నలు వదినలు ఎల్ల కొట్టవచ్చు, కానీ ఇప్పుడు పెరిగి పెద్దదాన్ని అయినా రాకెట్లు కట్టినాక నన్ను చూసి జాలి కలుగుతుంది, నిన్ను దాదుకుంటారు నన్ను దాదుకుంటారు అంటవా బిడ్డ.
అని అగోకప్పుడుగా బిడ్డ తల్లిని బద్దలాడుతుంది. అదే బిడ్డ అన్నలు మంచోళ్ళు కాదు, అన్నలు మంచోళ్ళు కాదని తల్లి ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా అగో బిడ్డ ఇంటలేదు. ఒక్కనాడు ఒక్కసారి నా కోరిక కానకే అమ్మా అని అగో తల్లిని వేడుకుంటంటే మరి ఆడవిల్ల శకుంతలదేవి మనసు కూడా కరిగింది. అగో ఓ గడియ లోపల నా కొడుకులకు ఆ గుణం దూరవచ్చు, ఇప్పుడు గుణం మారవచ్చు, నా కొడుకుల బయటికి పోతా, నా బిడ్డను తీసుకొని పోతే నా బిడ్డ రాకెట్లు కట్టినాక నా బిడ్డను చదువుకుంటారు, నేను నన్ను చదువుకుంటారు, ఇంత ఇంత నా బిడ్డ కూడా పెళ్ళిడికి వస్తుంది. అగో నా బిడ్డకు పెళ్లి అయినట్టు నా చేతుల సిల్లి కవ్వ కూడా లేదు, నా కొడుకులు చేరదిస్తే నా బిడ్డకు పెళ్లి చేస్తారు, నన్ను చదువుకుంటా నా ఆశ కలిగింది. అలనాడు ఉన్న గుణం ఇలనాడు ఉంటుందా బిడ్డ, పర్వాలేదు నీ మాట ఎందుకు కాదంటేనే బిడ్డ రావే బిడ్డ అని దుకాణంలో పోయి ఆ సావుకారి దండం పెట్టి రెండు రాకెట్లు పట్టుకొని మరి చక్కెర పట్టుకొని అగో అటువంటి బిడ్డ నెంబడి పెట్టుకొని
బిడ్డ నెమ్మడి పెట్టుకొని అన్నగల్ల బేడికి పోదాము బిడ్డ అని చెప్పి తల్లి బిడ్డలు ఇద్దరైనా నా తోడ పుట్టిన అన్నగాళ్ళ దగ్గరికి పోతానని చెప్పి గా బిడ్డ అపురూప సుందరే అవ్వా, గా బిడ్డ అపురూప సుందరదేవి అన్నలారా నేను మీ బేడికి వస్తున్నారు అని సంబరంతోని సంతోషంతోని తల్లి బిడ్డలు ఎట్లా పోతూ ఉన్నారే అవ్వా. గా బిడ్డ రూప ఓ దేవా శంకర తల్లి కూడా పోతదే ఓ దేవా శంకర. గా బిడ్డ రూప ఓ దేవా శంకర తల్లి కూడా పోతదే ఓ దేవా శంకర. అది తల్లి బిడ్డలిద్దరే ఓ దేవ శంకర వాళ్ళన్న బయలు ఎల్లె ఓ దేవ శంకర. అది తల్లి బిడ్డలిద్దరే ఓ దేవ శంకర వాళ్ళు కూడా బయలు ఎల్లె ఓ దేవ శంకర. అంజన్న గుడినైనా ఓ దేవ శంకర వాళ్ళు వీడనాడినా ఓ దేవ శంకర. వాడలన్న ఎల్లరా ఓ దేవ శంకర మెడలన్న దాటరా ఓ దేవ శంకర. బిడ్డ రూప సుందరదేవి తల్లి శకుంతల దేవి తల్లి బిడ్డలు ఇద్దరు వాళ్ళు ఉన్న గుడి అంజన్న గుడి వదిలిపెట్టిర్రు. వాడ మేడలు వెళ్ళుకుంటా లాగి మేడ లక్క మేడలు వెళ్ళుకుంటా సాలు పోసిన కట్టిన సోదరాలు వెళ్ళుకుంటా కుదిరించి కట్టిన కురువాడలు వెళ్ళుకుంటానే అన్నగాళ్ళ బేటికే ఓ దేవ శంకర అపురూప వత్తదా ఓ దేవ శంకర.
వాళ్ళ ఎక్కి చూడు ఎన్ని మాలు ఆడపడ అద్దాల మాలు ఉన్నది.
అయ్యయ్యో.
భవనాల బేడికి వెళ్ళి వస్తంటే అందుకే అంటారు మొగండి మాట అంటే పడతాడు కానీ ఆడళ్ళ మాట అంటే బతికినన్ని రోజులు ఆడే ఆ మాట మర్చిపోదు.
అరే
బిడ్డ, అలనాడు మీ నాన్న చచ్చిపోయినాడు నీ పాపకారి అన్నగల్లు తీత్తలో చెల్లె ప్రాణం తర్వాత చెల్లెనెత్తుకుని వచ్చినామనుకో ఇక్కడ చెప్పు సీపురు అడ్డం ఎత్తాను.
ఆ. అయ్యయ్యో. ఆ. ఆ.
ఒకవేళ నువ్వు చెల్లె నెంబర్ పెట్టుకుని వెళ్ళి వచ్చిన వనుకో చెప్పుతో నిన్ను కొట్టినట్టే సీపురుతో నిన్ను కొట్టినట్టే అన్నారు బిడ్డ. ఇన్ని రోజులు బట్టి నీ కొరకే నేను బతుకుతాడా, నువ్వంటూ ఒక్కదాని లేకపోతే బిడ్డో ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకుందు, ఏ బండ కన్నా తలగుద్దుకోని నా ప్రాణం తీసుకుంది బిడ్డ. బిడ్డ అన్నగల్లలో వీళ్ళు గివ్వే, నేను ఇక్కడ కడతరవేళ్ళ ఉంటా, అన్నగల్ల దగ్గరికి వెళ్ళిపో, మా చెల్లె వచ్చిందా అని నిన్ను దగ్గర తీసుకుంటే బిడ్డో నువ్వు అన్నగల్ల దగ్గర బతుకు, నేను ఎక్కడన్నా వెళ్ళిపోతా, ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకుంటే తను ఏ పంట కన్నా తల గుద్దుకుంటా నేను.
అయ్యో.
ఒకవేళ అన్నగాళ్ళు నేను కాదని వెళ్ళి కొడితే అవు నిన్ను మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతానా అని అన్నగల్లా పేటికన్నగా పేటికన్నా నువ్వు వెళ్ళరాదు,
వేడిగన్నా వేడిగన్నాను ఎల్లరా.
అన్నగల్లా పేటికన్నా పేటికన్నా
వేడికన్నా నువ్వు ఎల్లరా. తల్లి యొక్క మాటలన్నరా బిడ్డ కూడా శివున పెట్టినావా. తల్లి యొక్క మాటలన్నరా బిడ్డ కూడా తల్లి శివున పెట్టనా. బిడ్డ
అరే
అన్నగాళ్ళలో ఇల్లు ఇవే బిడ్డ పొమ్మన్న వాళ్ళే గా బిడ్డ రూపసుందరి దేవికి సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది.
అయ్యయ్యో తమ్ముడు,
ఈ ఎవరికైనా తోడు పుట్టిన అన్నగాళ్ళ దగ్గరికి పోతా అంటే మా ఇంట్లో ఎంత కా ఎంత బాధ ఉన్నా ఎంత కష్టం ఉన్నా కానీ ఏ ఆడపిల్లకైనా అనిపించదాట.
మన రాకెట్ ఎవరు కట్టాలి? మన చెల్లుంటే అయిపోయి అలా. మా తమ్ముడు చంద్రసేన, నా పేరు సూర్యసేన రాజు.
సంవత్సరానికి ఒక్కసారి రాకిట్ల పండుగ వచ్చినప్పుడు అక్క ఎల్లల దగ్గర ఐదు రూపాయలు లేకున్నా కానీ ఓ పక్కింటి అవ్వ దగ్గరకు పక్కింటి అక్క దగ్గరకు పోయి ఓ అవ్వ నేను అన్నగానికి రాకిటి కట్టాలి, ఓ అవ్వ నా తమ్మునికి రాకిటి కట్టాలి, నాకు ఒక వంద రూపాయలు బదిలి నీకు కైకిలో కూలి వచ్చి తెరుపుతానని చెప్పి తీసుకొచ్చుకుంటున్నాయా. లోయల కచ్చి చూసేవారకల్లా బంగారు కుర్చీలల్లా పెద్దన్న ఉన్నాడు. అది పెద్దన్న బేటికే రామ రామ, పెద్దన్న బేటికే రామ రామ,
నేను పెద్దన్నను సూర్యసేన రాజు.
ఒరే పెద్దోడ సూర్యసేన మహారాజా.